పాకిస్తాన్లో నిజంగానే న్యూక్లియర్ బ్లాస్ట్ అయిందా? ఎందుకంటే రీసెంట్గా అందరూ మాట్లాడుతున్నారు పాకిస్తాన్లో న్యూక్లియర్ ఒక అణుబాంబు బ్లాస్ట్ అయింది, దాని ద్వారా రేడియేషన్ బయటికి లీక్ అవుతుంది, 100 కిలోమీటర్ల వరకు కూడా అక్కడిని ప్రజల్ని ఎవరిని లేకుండా అక్కడ ఖాళీ చేపిస్తున్నారు. దాని తర్వాత అమెరికా నుంచి కొంతమంది శాస్త్రవేత్తలు కూడా హుటాహుటిన బయలుదేరి పాకిస్తాన్కి వచ్చారు, చెక్ చేశారు. వాళ్ళు కూడా న్యూక్లియర్ నుంచి రేడియేషన్ బయటికి రిలీజ్ అవుతున్నట్టు కూడా చెప్పారు. ముఖ్యంగా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పాకిస్తాన్లో ఉన్న ముషఫ్ ఎయిర్ బేస్ మీద అలాగే నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీద టార్గెట్ చేసి బ్లాస్ట్ చేశారంటూ కూడా చెప్తున్నారు. అసలు పూర్తి విషయాలు ఏంటి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జర్నలిస్ట్ బాలాజీ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
పాకిస్తాన్లో న్యూక్లియర్ బ్లాస్ట్ అయింది, రేడియేషన్ లీక్ అవుతుంది, సో ప్రజలందరినీ కూడా ఖాళీ చేపిస్తున్నారు. ముఖ్యంగా ఈ కిరాణా హిల్స్ ఎక్కడైతే ఉందో, సో దీని గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. అసలు దాని గురించి ఏంటి సమాచారం?
యాక్చువల్గా కిరాణా హిల్స్ అది సర్గోదా ప్రావిన్స్లో ఉంటుంది. అక్కడ సర్గోదా ప్రావిన్స్లో Ministry of Defence, Pakistan Ministry of Defence ఆధ్వర్యంలో ఒక అండర్ గ్రౌండ్లో ఒక న్యూక్లియర్ ఫెసిలిటీ అంటారు, న్యూక్లియర్ స్టోరేజ్ ఉంటుంది. న్యూక్లియర్ హెడ్స్ని స్టోరేజ్ చేస్తారు. దానికి చాలా స్ట్రాంగ్ టన్నెల్స్ ఉంటాయి, సిమెంట్తో రీఎన్ఫోర్స్మెంట్ చేసి చాలా స్ట్రాంగ్గా టన్నెల్స్ ఉంటాయి. ఎటువంటి అటాక్స్ జరిగినా కూడా విత్హోల్డ్ చేసే ఒక స్ట్రెంగ్త్ వాటికి ఉంటుంది. అయితే మనం మన ఎయిర్ ఫోర్సు, మన ఎయిర్ క్రాఫ్ట్ అక్కడ అటాక్ చేసిందని, ముఖ్యంగా స్కాల్ఫ్ అంటారు, స్కాల్ఫ్ ఎయిర్ క్రాఫ్ట్లు అక్కడ అటాక్ చేశాయని, ప్రధానంగా అక్కడున్న కిరాణా హిల్స్ దగ్గరున్న ముసాఫ్ ఎయిర్ బేస్ అంటారు. ఈ ముసాఫ్ ఎయిర్ బేస్ దగ్గర, తర్వాత నూర్ఖాన్ ఎయిర్ బేస్, ఈ రెండు ఎయిర్ బేస్లకి దగ్గరలో ఈ న్యూక్లియర్ అండర్ గ్రౌండ్ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే ఇది చేశారో అక్కడ మెకానికల్ ప్రాబ్లం జరిగిందని, జరిగి ఒక లీకేజ్ జరిగిందని, లీకేజ్ జరిగి రేడియేషన్ బయటకు వచ్చిందని, ఈ రేడియేషన్ వెయ్యేళ్ళైనా పోదని ఇట్లాంటిది ఉంది. దీనికి లేటెస్ట్గా ఈరోజు మార్నింగ్ నుంచి ఒక న్యూస్ బులెటిన్ బయటకు వచ్చింది. ఆ బులెటిన్ ఏంటంటే Pakistan climate change and environmental ministry ఉంది. ఆ మినిస్ట్రీ నుంచి రేడియోలాజికల్ సేఫ్టీ బులెటిన్ అనే ఒక డాక్యుమెంట్ బయటకు వచ్చింది. ఆ డాక్యుమెంట్లో క్లియర్గా ఇట్లా లీక్ అయిందని పాకిస్తాన్ ఒప్పుకొని, ఇది రహస్య డాక్యుమెంట్ అనమాట, వాళ్ళు ఇన్సైడ్గా ఉండాలి, ఇది ఎట్లా బయటికి లీక్ అయిందనేది తెలియదు. సో లీక్ అయింది. ఇది ఒక దాంట్లో క్లియర్గా వాళ్ళు ఇట్లా ఇదైపోయింది, దీనివల్ల రేడియేషన్ వచ్చింది, దీనివల్ల ప్రజలంతా ఖాళీ చేయించాలి అన్న ఆదేశం దాంట్లో ఉందని చెప్తున్నారు. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. రెండవది, అమెరికా నుంచి అమెరికాలో department of energy aircraft, department of energy అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే ప్రపంచంలో న్యూక్లియర్ ప్రొలిఫరేషన్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది. న్యూక్లియర్ ప్రొలిఫరేషన్ అంటే న్యూక్లియర్ దీన్ని ఎక్కువ చేయకుండా ఇది చూసుకుంటూ ఉంటుంది. ఇది అమెరికాలో ఉండే ఎనర్జీ డిపార్ట్మెంట్. దీనికి సంబంధించి ఒక ఫ్లైట్ బీచ్ క్రాఫ్ట్ B-350 అనే ఒక ఫ్లైట్ ఈ ప్రాంతంలో కనబడింది. సో అది ఎందుకు వచ్చింది ఇక్కడికి? సో అది ఎందుకు వచ్చిందంటే ఏదో ఒకటి ఇక్కడ జరగకపోతే అది ఎందుకు వచ్చింది, దానికి ఏం పని ఈ టైంలో ఎమర్జెన్సీగా ఎందుకు వచ్చిందంటే ఇక్కడ లీక్ అయిపోయింది, దీన్ని పర్యవేక్షించడానికి వాళ్ళు వచ్చారు ఈ బీచ్ క్రాఫ్ట్ ఎనర్జీ డిపార్ట్మెంట్ది అని ఇవన్నీ పెట్టుకొని ఒక నెరేటివ్ని, ఒక వంటకాన్ని బయటికి వదిలారు.
ఎమర్జెన్సీగా రావటం అక్కడికి.
ఇది నిజమా కాదనేది ఎవరికి తెలియదు. కన్ఫర్మ్ పాకిస్తాన్ అఫీషియల్గా అయితే నెగెట్ చేస్తున్నారు. పాకిస్తాన్ కదా, ఇండియా కూడా నెగెట్ చేస్తుంది. ఇండియాలో ఎయిర్ మార్షల్ భారతిని అడిగారు, మన మీడియా అడిగినప్పుడు అసలు కిరాణా హిల్స్ అనే ప్రాంతం ఉందని కూడా మాకు తెలియదు, thank you for telling me అని సెటైరికల్గా ఆయన మాట్లాడాడు. మాకు తెలియదు, కానీ కిరాణా హిల్స్ అనే ప్రాంతంలో ఏముందో మాకు తెలియదు, కానీ దాని మీద అయితే మేము దాడి చేయలేదని చెప్పాడు. అట్లాగే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ అథారిటీ అని ఉంటుంది. ఈ ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ అథారిటీ ఏం చేస్తుందంటే వరల్డ్ వైడ్గా ఈ ఆటమిక్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని పర్యవేక్షిస్తుంది. ఆ అథారిటీ కూడా ఇలాంటి రేడియేషన్ ఏమీ లీక్ కాలేదని అది కూడా అనౌన్స్ చేసింది. అట్లాగే ఇంటర్నేషనల్గా కొన్ని ఫ్యాక్ట్ చెకింగ్ సైట్లు, పేపర్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బూమ్ ఒకటి, ఆల్ట్ న్యూస్ ఒకటి, న్యూస్ కేర్ ఒకటి, ఇలాంటి సంస్థలు కూడా అసలు ఇలాంటిది జరిగినట్టు మా దృష్టికి రాలేదు, ఇదంతా కూడా ఫేక్ న్యూస్ అనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. అట్లాగే పాకిస్తాన్లో PNRA అని ఉంటుంది, పాకిస్తాన్ న్యూక్లియర్ రెగ్యులేటరీ అథారిటీ. అంటే పాకిస్తాన్కి సంబంధించిన న్యూక్లియర్ ప్రాజెక్ట్స్ని రెగ్యులేట్ చేస్తుంది, అది కూడా డినై చేస్తుంది. సో ఇక్కడ నిజమేదని తెలియదు. ఎందుకంటే మామూలుగా సామెత ఒకటి ఉంది, వారిలో ఫస్ట్ క్యాజువాలిటీ వచ్చి ట్రూత్ అంటారు. క్యాజువాలిటీ అంటే ప్రమాదం. ఫస్ట్ యుద్ధంలో ప్రమాదం ఏం జరుగుతుంది ఎవరికంటే సత్యానికి. నిజం అనేది ఎవరికి తెలియదు, ఎవరి ప్రచారం వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఏమైందంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత మనం ఒక బ్రహ్మాండమైన ఊపులో యుద్ధం చేస్తున్నాం, పాకిస్తాన్కి పెద్ద ఎత్తున నష్టాలు కలగజేసాం, 11 ఎయిర్ బేస్ల్ని మనం కూల్చేసాం, అక్కడ ధ్వంసం చేసాము. పాకిస్తాన్ ఇంకా మోకాళ్ళ బేరానికి వచ్చి దోగాడే పరిస్థితులకు వచ్చేసింది అని మన ఇండియాలో మోడీ మీడియా విపరీతంగా ప్రచారం చేసింది. ప్రజల్లోకి విపరీతంగా వెళ్ళిపోయింది. పాకిస్తాన్ ఆల్మోస్ట్ సరెండర్ అయిపోతుంది మనకన్న పరిస్థితిలో సడన్గా ట్రంప్ యుద్ధం ఆపేస్తున్నాం అని చెప్పాడు. అది షాక్ అయ్యారు. మోడీ చెప్పుంటే పర్వాలేదు, మోడీ మేము పాకిస్తాన్ మాట్లాడుకున్నాం, పాకిస్తాన్ యుద్ధం ఆపేద్దామని అడిగింది మమ్మల్ని, మేము కూడా ఒప్పుకున్నాం. ఎందుకంటే మనకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ యుద్ధం చేయాలని లేదు, మన మీద టెర్రరిస్ట్ అటాకులు చేశారు కాబట్టి మేము టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేసాం తప్ప పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలని మాకు ఎప్పుడు లేదు. పాకిస్తాన్ మన మీద రిటాలియేటరీ అటాక్స్ చేసింది కాబట్టి మనం కూడా ప్రపోర్షనేట్గా పాకిస్తాన్ ఎంత చేసిందో మనం కూడా అంతే చేయాలనుకున్నాం తప్ప మనం ఏదో పాకిస్తాన్ దేశం మీద యుద్ధానికి పోవాలని మేము అనుకోలేదు అని కానీ మోడీ అనౌన్స్ చేసి ఉంటే ఎవరికి మోడీ మీద వ్యతిరేకత వచ్చేది కాదు. ట్రంప్ చేసేసరికి, పైగా ట్రంప్ క్లెయిమ్ చేసుకున్నాడు, నా వల్లే వీళ్ళు యుద్ధాన్ని విరమించుకున్నారు, మా జేడీ వ్యాన్స్ మోడీతో మాట్లాడాడు, అటు మార్కో రూబియో ఆయనతో మన అసీం మునీర్తో మాట్లాడాడు, అక్కడ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ చీఫ్తో.
అవును.
సో వాళ్ళిద్దరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను అన్నాడు. ఆ తర్వాత వీళ్ళకి ఇద్దరు నేను బెదిరించాను, వీళ్ళకి ట్రేడ్ ఆపేస్తానని బెదిరించాను, భయపడి ఇద్దరు దారికి వచ్చారు, ఇద్దరు మంచిగా విరమించారు, నేను ఇద్దరికి ట్రేడ్ ఫుల్గా ఇస్తాను అని మళ్ళీ చెప్పాడు. తర్వాత మూడోసారి వీళ్ళిద్దరూ మంచిగా డిన్నర్ ఒక నైస్ ప్లేస్లో డిన్నర్కి వెళ్తే మంచిది అని చెప్పాడు. ఇవన్నీ చూస్తే ట్రంప్ కంట్రోల్లో మోడీ ఉన్నట్టుగా క్లియర్గా జనాలకి అర్థమైపోయింది. దానివల్ల ప్రజల్లో కూడా, అంటే మోడీని సపోర్ట్ చేసేవాళ్ళు, యుద్ధంలో మనమే గెలుస్తామని నమ్మిన వాళ్ళు, నిజమైన దేశభక్తులు అందరూ కూడా మోడీని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఇదే టైంలో సిపిఐ, సిపిఎం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, యుద్ధాన్ని వ్యతిరేకించే ఇతర శక్తులు కావచ్చు, మోడీకి వ్యతిరేకం ఉన్న ఇతర పార్టీలు కావచ్చు, వీళ్ళందరూ అదను కోసం వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడైతే మోడీకి వ్యతిరేకత స్టార్ట్ అయిందో వీళ్ళ అందరూ రంగంలోకి దిగి సోషల్ మీడియాలో మోడీకి యాంటీగా ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసి ఇందిరాగాంధీని రంగంలోకి తీసుకొచ్చి 1971లో ఇందిరాగాంధీ చూడు ఎంత ఎఫెక్టివ్ చేసిందో, మోడీ సరెండర్ అయిపోయాడు, దేశాన్ని తాకట్టు పెట్టాడు, కంపేర్ చేశారు.
కంపేర్ చేస్తున్నారు ఇద్దరిని.
సో దీన్ని ఇప్పుడు రివర్స్ చేయడానికి మోడీ బ్యాచ్ రంగంలో దిగింది, మోడీ మీడియా రంగంలో దిగి అసలు పాకిస్తాన్లో ఆటమిక్ ఇది లీక్ అయిపోయింది, రేడియేషన్ వచ్చేసింది, వాళ్ళు చచ్చిపోయే పరిస్థితి, అందువల్ల వాళ్ళే ట్రంప్ కాళ్ళు పట్టుకున్నారు, ట్రంప్ మోడీని రిక్వెస్ట్ చేశాడు, మోడీ మానవతా దృక్పథంతో యుద్ధాన్ని ఆపారు అనే స్టోరీ వీళ్ళు తీసుకొస్తున్నారు. ఇది నిజమెంత అబద్ధమా నిజమా అనేది ఎవడికి తెలియదు. ఎందుకంటే ఎవడు చెప్పాలి, ఇదంతా కూడా వస్తున్నది ఇండియాలో, దీన్ని పాకిస్తాను వ్యతిరేకిస్తుంది, ఇతర ఆటమిక్ ఎనర్జీ లాంటివి వ్యతిరేకిస్తున్నాయి. కాకపోతే మళ్ళీ మనకు కొన్ని డౌట్లు ఉంది. ఆబ్జెక్టివ్గా చూసినప్పుడు ఇందాక చెప్పిన department of energy aircraft, Beechcraft అక్కడ ఎందుకు వెళ్ళింది, అక్కడ దగ్గరలో అయితే అటాక్స్ అయితే మనం చేసాము ఎయిర్ బేస్ని, ఇందాక చెప్పినట్టుగా ముసాఫ్ ఎయిర్ బేస్ కానీ తర్వాత నూర్ ఖాన్ ఎయిర్ బేస్ మీద మనం అయితే అటాక్ చేసాం. సో అటాక్ చేసినప్పుడు కరెక్ట్గా అక్కడే పడుతుందని అంటే ఇదేముంది, దగ్గరలోనే ఉంది, 20-30 కిలోమీటర్ల దూరంలో ఈ కిరాణా హిల్స్ న్యూక్లియర్ ఫెసిలిటీ ఉంది, అక్కడ పడుండొచ్చు, అక్కడ పడినప్పుడు లీకేజ్ అయ్యి ఉండొచ్చు. కాబట్టి జరిగి ఉండే పాసిబిలిటీ ఉంది, జరగకుండా ఉండే పాసిబిలిటీ కూడా ఉంది. కానీ జరిగితే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున పాకిస్తాన్కి లాస్.